ప్రేమ దేవుని వాళ్ళారా, భూమి మీద ఉన్న మనుషుల్ని రెండు రకాలుగా మనం డివైడ్ చేస్తే, విభజిస్తే, భూమి మీద ఉన్న మనుషులందరినీ రెండు రకాలుగా మనం విడగొడితే రెండు రకాలుగా చెప్పచ్చు. విశ్వాసులు, అవిశ్వాసులు అని చెప్పచ్చు. రెండు రకాలుగా విభజిస్తే భూమి మీద ఉన్న మనుషులందరినీ విశ్వాసులు, అవిశ్వాసులు అని చెప్పచ్చు. విశ్వాసులు అంటే యేసుక్రీస్తుని స్వరక్షకునిగా అంగీకరించి ఆయన నామమునందు విశ్వాసం ఉంచి ఆయన నా రాజు, నా ప్రభు, నా రక్షకుడు అని తెలుసుకొని ఆయన సంఘములోకి వచ్చిన వారిని మనం విశ్వాసులు అంటాం. అవిశ్వాసులు అంటే ఇప్పుడు నేను ఏదేది చెప్పానో దానికి భిన్నంగా ఉంటారనమాట. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచరు, యేసుక్రీస్తుని తెలుసుకోరు, ఆయన అందు మరి ఆయన ఆయన మా రాజు అని ఒప్పుకోరు, ఆయన మా ప్రభువు అని ఒప్పుకోరు, ఇవన్నిటికి భిన్నంగా ఉంటారు. వాళ్ళని ఏమంటాం? అవిశ్వాసులు అంటాం. ఇప్పుడు మనం అవిశ్వాసులతో మనకి పని లేదు, ఎందుకంటే వాళ్ళు సంఘమునకు వెలుపట ఉన్నవారు అవిశ్వాసులు. విశ్వాసుల గురించే మనం మాట్లాడుకోవాలి. ఏం మాట్లాడాలనుకున్నాం మనం? ఎవరి గురించి మాట్లాడుకోవాలి? విశ్వాసుల గురించే. ఇప్పుడు విశ్వాసులను కూడా రెండు రకాలుగా విభజిస్తే విశ్వాసులు చెప్పాలి, అల్ప విశ్వాసులు. విశ్వాసులు, అల్ప విశ్వాసులు. విశ్వాసులు ఎక్కడ ఉంటారు? ఎక్కడ ఉంటారమ్మా విశ్వాసులు? ఆ విశ్వాసులు ఎక్కడ ఉంటారు? సంఘంలో ఉంటాం. అల్ప విశ్వాసులు ఎక్కడ ఉంటారు? ఎక్కడ ఉంటారు? అల్ప విశ్వాసులు కూడా సంఘంలోనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు కూడా యేసుక్రీస్తుని అంగీకరించిన వాళ్ళే. అల్ప విశ్వాసులు అంటే వీళ్ళు ఎక్కడ బయట తిరుగుతారని కాదు. అల్ప విశ్వాసులు కూడా సంఘంలోనే ఉంటారు. విశ్వాసులతో పాటు అల్ప విశ్వాసులు కూడా ఉంటారు. అందుకనే గోధుమలతో పాటు ఏమున్నాయి? గురుగులు కూడా ఉన్నాయి అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు. విశ్వ అల్ప విశ్వాసులు అంటే వీళ్ళు ఎక్కడ బయట ఉన్నారు కాదు, అవిశ్వాసులే బయట ఉంటారు, వాళ్ళు మనకు అనవసరం. విశ్వాసులనే రెండు రకాలుగా మాట్లాడుకుంటే విశ్వాసులు అండ్ అల్ప విశ్వాసులు. ఈ అల్ప విశ్వాసులనే యేసుక్రీస్తు ప్రభు వారు మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము చదవండి. ఇరవై నాలుగో వచనము. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చెప్పున చేయువా ప్రతివాడును ఆ చాలమ్మా. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చెప్పున చేయు ప్రతివాడు. వీళ్ళెవరు? ఎవరు వీళ్ళు?
విశ్వాసులు. ఇరవై ఆరో వచనం చదవండి. ఇరవై ఆరు. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు. ఆ చాలు చాలు, మనం మనకు కావాల్సింది వస్తుంది, చాలు. వాటి చొప్పున చేయని ప్రతివాడు. ఈ రెండిట్లోనే కామన్ పాయింట్ ఏంటి చెప్పండి? కామన్ పాయింట్, కామన్ పాయింట్ ఏంటి? ఈ నా మాటలు విని కామన్ పాయింట్. విశ్వాసి వింటున్నాడు, అల్ప విశ్వాసి వింటున్నాడు. కామన్ పాయింట్ ఇద్దరిలోని కూడా కామన్ పాయింట్ ఏంటంటే ఈ నా మాటలు విని వాటి ప్రకారము చేయువాడు, వాటి ప్రకారము చేయని వాడు, అక్కడ వేరవుతుంది. కానీ ఇద్దరిలో ఉన్న కామన్ పాయింట్ ఏంటంటే వింటారు. అర్థమవుతుందా? వినని వాళ్ళు ఎవరు ఉండరు, అందరూ వింటారు. కానీ విశ్వాసి మాత్రమే ఆ మాటల్ని చెవిన పెట్టుకుంటాడు, ప్రకారం జీవిస్తాడు. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు అంటారు, చెవి గలవాడు వినుగాక. ఎందుకన్నారు ఆయన? అందరూ వింటారా నాయనా? ఇక్కడ అక్కడ రెండు వేల మంది ఉంటే రెండు వేల మంది వినేస్తారు, వినడానికే వస్తారు. ఒక మీటింగ్కి వచ్చారంటే వెయ్యి మంది కానీ రెండు వేల మంది కానీ వచ్చారంటే అందరూ వింటారు. కానీ వచ్చేసేటప్పుడు హృదయాన్ని నింపుకొని వచ్చేవాడే విశ్వాసి. విన్నది ఈ చెవిలో నుండి విని, ఈ చెవిలో నుండి విని, ఈ చెవిలో నుండి ఇంకా పాస్ అయిపోతుంటది, ఇలాగా లోపలికి వెళ్తుంటది, ఇలా బయటికే వచ్చేస్తుంటది. వాళ్ళని ఏమన్నారు? అల్ప విశ్వాసి, మాటలు వింటాడు గాని ప్రకారము చేయని వారు. వీళ్ళనే యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన పద్ధతిలో చెప్పారనమాట. అయితే ఇప్పుడు వినిన వాళ్ళు ఇక్కడే ఉన్నారు, అట్ the same time వినని వాళ్ళు, విని చేయని వాళ్ళు ఇక్కడే ఉన్నారు, విని చేసే వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. అర్థమవుతుందా? గోధుమలు గురుగులు అన్ని కూడా ఎక్కడ ఉంటాయి? ఒక దగ్గర ఉంటాయి. గోధుమలు గురుగులు, గురుగులు వేరుగా గోధుమలు వేరుగా ఉండవు. ఉంటే ఈజీగా గుర్తుపట్టేస్తాం. గోధుమలన్నీ కూడా కూర్చుకుంటాం, గురుగులు వదిలేస్తాం. కానీ గోధుమలు గురుగులు కలిసిపోయి ఉండడం వల్ల మనకి తెలియదు. చూడండి, మరో మాట చూద్దాం. మత్తయి సువార్త ఎనిమిదవ ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. అందుకాయన అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పారంట. యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరితో అంటున్నారు? ఇరవై మూడు నుంచి చదవండి. ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతట సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా నశించిపోవచ్చున్నాము, మమ్మును రక్షించుమని కేకలు వేశారంట, ప్రభువా మేము నశించిపోతున్నాం. ఎక్కడున్నారండి వాళ్ళు? ఎక్కడున్నారు? యేసుక్రీస్తు ప్రభుతో ఉన్నారు. పడవలో ఎవరున్నారు? యేసుక్రీస్తు ప్రభు ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నా సరే వాళ్ళు ఏమంటున్నారు? అమ్మో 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 భయపడిపోతున్నారు. యేసుక్రీస్తు ప్రభు ఉంటే ఎవరికైనా భయపడతారా? యేసుక్రీస్తు ప్రభు ఉంటే భయం వేస్తుందా మనకి? మన హృదయంలో మన హృదయంలో యేసు ప్రభు ఉంటే మనం భయపడతామా? కానీ శిష్యులు అల్ప విశ్వాసులు. యేసుక్రీస్తు అన్నారు, నేను అనట్లేదు. ఎందుకు భయపడుచున్నారు? యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నారు. అంతకు ముందే వీళ్ళు చాలా చూశారు. ఎక్కడ? కొండ మీద ప్రసంగం విన్నారు, అద్భుతమైన మాటలు. అలాంటి మాటలు ప్రపంచంలో ఎవరో మాట్లాడరు ఆ మాటలు. అంతకు ముందే శాస్త్రులు మాట్లాడలేదు, పరిసయ్యులు మాట్లాడలేదు, సద్దూకయ్యులు మాట్లాడలేదు, ధర్మశాస్త్రోపదేశకులు మాట్లాడలేదు, ఎవరో మాట్లాడలేదు. యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతుంటే ఎలా ఉందంటే ఒక్కొక్కరికి భస్మం అయిపోయినట్లు ఉంది. ఆకలి లేదు, దాహం లేదు, అద్భుతమైన మాటలు మాట్లాడుతున్నారు. అది కొండ మీద దిగి వచ్చినప్పుడు కుష్ఠరోగిని బాగు చేశారు. తర్వాత శతాధిపతి దాసుడిని బాగు చేశారు, పక్షవాయువు గలవాన్ని. తర్వాత పేతురు ఇంటికి వెళ్ళి పేతురు అత్తగారి జ్వరాన్ని తగ్గించారు. తర్వాత సాయంకాలం ఊరు ఊరు జనమందరూ వచ్చారు, దెయ్యములు పట్టిన వారిని స్వస్థపరిచారు, రోగులనల్లా బాగు చేశారు. అద్భుతాలు చూస్తున్నారు కళ్ళతోని, మునుపెన్నడూ చూడనటువంటి అద్భుతాలు చూస్తున్నారు కళ్ళతోని. ఆ తర్వాత సీనే ఇది. పడవ పడవలోకి వచ్చారు. ఇన్ని చూసిన కళ్ళతోని, ఇన్ని అద్భుతాలు చూసిన కళ్ళతో మనం కానీ ఒక్క వ్యక్తి ఎవరైనా తలనొప్పి తగ్గించాడేంటంటే ఇంక అక్కడికే పరిగెడతారు మనోళ్ళు. అది మామూలుగా తలనొప్పి ఒరిజినల్ గా ఈ టాబ్లెట్ వల్ల దేని వల్ల తగ్గే ఉంటది, ఇందులో ఎంత ప్రమేయం ఏ ఉండదు. కానీ బా ప్రార్థన చేశాడండి ఇలా అయిపోయిందండి, ప్రార్థన చేశాడంటే అలా అయిపోయిందండి అని పరుగులు పెడతారు, పరుగులు పెడతారు. మూడు వారాలు కాదంట, ఆరు వారాలంట, ఏడు వారాలంట, ఎక్కడికో ప్రయాణాలు చేసుకొని వెళ్తుంటారు మారుమూల సంఘాలకి. నిజంగా దేవుని మహిమను దొంగలించే వాళ్ళు, దేవుని మహిమను దొంగలించే వాళ్ళ దగ్గరికి పరుగులు పెడతారు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు అద్భుతాలకే అద్భుతాలు చేస్తున్నారు. కానీ శిష్యులు అది చూసి కూడా, అద్భుతాలను చూసి కూడా, ఆయన మా దోణిలో ఉన్నాడు కదా, మాతోనే ఉన్నాడు కదా, మాకేంటి భయము అనే ఆలోచన లేదు మనకి. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు మొగమాట ఉండదానికి అల్ప విశ్వాసులు, అమ్మ శిష్యులు కదా, మరి గట్టిగా చెప్తే ఏం ఫీల్ అవుతారో, రేపటి రావడం మానేస్తారేమో, నథింగ్. అల్ప విశ్వాసులారా, మిమ్మల్ని ఎవరైనా అలాగంటే కొద్దిగా పాస్టర్ గారు ఏంటి ఎలా తిట్టారు మమ్మల్ని, అల్ప విశ్వాసులు అంటారా? అబ్బాయి ఇన్ని రోజుల నుండి సంఘానికి చర్చికి వెళ్తుంటే ఆ అల్ప విశ్వాసులు అని అందరిలో అంటారా అని మనం అయితే అందరం కూడా మనం అయితే ఏం చేస్తాం, బాధపడిపోయి ఇబ్బంది పడిపోతాం, వెళ్ళడానికి మన మనసు రాదు ఒక మాట అంటే. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నారు? అల్ప విశ్వాసులారా, ఎందుకు మీరు భయపడుతున్నారు? నేనున్నాను కదా, తెలీదా మీకు? యేసుక్రీస్తు మనతో ఉంటే మనకు భయమేంటి? ఈరోజు చాలా మంది భయపడిపోతుంటారు, చిన్న సమస్యకి పెద్ద సమస్యలకి కూడా భయపడిపోతుంటారు. చిన్న అనారోగ్యం ఏదైనా వస్తే భయపడిపోతూ ఉంటాం మనం. యేసుక్రీస్తు లేకపోతే భయమే వస్తుంది. యేసుక్రీస్తు ఉంటే భయం రాదు. సమస్యను ధైర్యంగా ఎదుర్కొంటాం, సమస్యను ధైర్యంగా ఎదుర్కొంటాం. బాగులేకపోతే ఏం చేస్తుంటారు? భయపడిపోతుంటారు. ఏడవద్దని అనగానే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆ భయంతో నేను అల్ప విశ్వాసగా మారిపోతావు. ఆ భయం వల్ల అల్ప విశ్వాసగా నీ విశ్వాసం పెడదోవ పడుతుంది. కాబట్టి భయపడకూడదు విశ్వాసం ఎప్పుడు కూడా. విశ్వాసి భయపడకూడదు. దుర్వార్తకు విశ్వాస అంట, దుర్వార్తకు జడియడంట. పాత నిబంధనలో మాట అంటారు. కానీ మనకెందుకో భయపడిపోతున్నాం. భయము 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 అంతా కూడా భయపడక్కర్లేదు. ఎవరికి బ్లెస్సింగ్ బాగాలేదు, సంఘం అంతా ప్రార్థన చేశారు కదా, నేను కూడా చేశాను. నేను వాట్సాప్ లో మెసేజ్ చూసి సుధీర్ ఏ మెసేజ్ పెట్టినా నేను చూస్తాను, ఏ మెసేజ్ పెట్టినా వెంటనే ఫోన్ చేసి అడుగుతాను, ఎవరికి బాగాలేదు ఏంటని అడుగుతాను. నాకు మెసేజ్ చూస్తాను, అడుగుతాను, చూసి ఆ పలానాలు కానీ నేను ప్రార్థన చేసుకునేటప్పుడు తప్పకుండా ఆ బ్లెస్సీ గురించి నేను ప్రార్థనలో మర్చిపోయాను, ప్రార్థన చేసుకున్నాడు మర్చిపోయాను అంటే మొన్న జరిగింది, ఇప్పుడు లాస్ట్ వీక్ ఎప్పుడో జరిగింది సంగతి. ప్రార్థనలో మర్చిపోయాను. పన్నెండు గంటలకు పడుకుంటాడు గుర్తొచ్చింది నాకు. పన్నెండు గంటలకి పడుకున్నప్పుడు గుర్తొచ్చి వెంటనే లేచి మంచం మంచి ఓన్లీ ఆ పాప కోసం ప్రార్థన చేశాను. ఎందుకంటే నాకు ప్రార్థన ఎప్పుడు చేస్తుంటా, గుర్తు వస్తుంటా చేయాలి, కానీ ఎందుకో మర్చిపోయాను, చేయలేకపోయాను. పన్నెండు గంటలకి పడుకొని, అంటే నేను పడుకోను సాధారణంగా పడుకొని ఉంటాను, కానీ ఇప్పుడు ఏవో వాక్యాల గురించి ఇవి ఆలోచిస్తాను. అలా ఆలోచించినప్పుడు ఆ పాప గుర్తొచ్చింది. గుర్తొచ్చినప్పుడు అప్పుడే లేచి నేను ప్రార్థన చేశాను అక్కడ. కానీ దేవుడు మన అందరి ప్రార్థనలు విని ఈ మధ్య ఈ మన మధ్యలోకి నడిపించాడు. మీకు ఆవగింజంతైన విశ్వాసం ఉంటే ఏం చెప్పాడు? ఈ కొండను చూసి అలాగని టెస్ట్ చేయకండి, సముద్రం దగ్గరికి వెళ్ళి కొండ దగ్గరికి వెళ్ళి ఏ కొండ నువ్వు సముద్రంలోకి వెళ్ళి అనకండి. అది అదొక దాన్ని ఏంటంటారంటే అలంకారిక భాష. అంటే నీ విశ్వాసాన్ని ఏ స్థాయిలో ఉంచాలి అనే దానికి ఒక ఉదాహరణగా చెప్పారు యేసుక్రీస్తు ప్రభు వారు. అంటే చిన్న విశ్వాసం ఉన్నా పెద్ద సమస్యను జయించవచ్చు అని అర్థం.
అంతేగాని నిజంగా ఆవగింజ ఆ ఆవగింజ కొలత చూసుకొని ఆ ఎంత విశ్వాసం ఉండాలా అని లెక్కలేయకండి. చిన్న విశ్వాసం అంటే నీ హృదయంలో నువ్వు ఏ సంశయము లేకుండా ఉన్నటువంటి విశ్వాసంతో నువ్వు ఏది అడిగినా సరే నీకు ధైర్యాన్ని ఇస్తాడు దేవుడు. మా చిన్న బిడ్డ చూడండి, ఎంత నొప్పిని అనుభవించినా ప్రార్థన చేసుకుని కాడు ఎంత ధైర్యం ఇచ్చాడు, ఎంత ధైర్యం ఇచ్చాడు. కానీ నేను చెప్పేది ఒకటేనండి, ఒకటే నేను చెప్తాను ఎవరికైనా సరే, ఏడొద్దు దయచేసి, ఎక్కడ కూడా ఏడకండి. మనల్ని ఏంటి ఊరికనే ఏడు చేస్తుంటారు. దేవుడు ఎలాగో అద్భుతం చేశాడని చెప్పడానికే నిలబడతారు, ఏడు చేస్తుంటారు. ముందు అద్భుతం ఏంటో చెప్పొచ్చు కదా, అందరికీ ఆలకిస్తారు. దేవుడు ఎలాగా కాపాడాడు కదా, ఎలాగా రక్షించాడు కదా, అది ఆనందంగా చెప్పాలి. ఇంకా ఏడవద్దు, ఏడుపు అనేది వద్దు మనకి, ఇంకా ఏడకూడదు ఎప్పుడు కూడా. విశ్వాసి ఏడవకూడదు, ధైర్యంగా మాట్లాడాలి. నీకు బాగలేదా, నాకు బాగలేదు, ఇలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయినా దేవుడు నన్ను కాపాడాడు అని నువ్వు ధైర్యంగా చెప్పాలి. ఏడవకూడదు ఎప్పుడు కూడా, ఏడిపోద్దు మనం. అర్థమవుతుందా? కాబట్టి చిన్న విశ్వాసం ఉంటే చాలు, దేవుడు మనకి మన తరపు నిలబడతాడండి. కానీ ఇక్కడ శిష్యులు అద్భుతాల మీద అద్భుతాలు చూశారు, కానీ భయపడిపోతున్నారు. అలలు అలలు చూడగానే భయపడిపోతున్నారు, తుఫాన్ని చూడగానే భయపడిపోతున్నారు. యేసుక్రీస్తు నా నావలో యేసుక్రీస్తు, అదేదో పాట ఉంటదండి, నా నావలో యేసుక్రీస్తు అదే ఆ విశ్వాస నావలో పాడండి అమ్మ ఒకసారి, ఒక్క చిన్న బిట్ పాడండి. ఆ ఎస్ చిన్న నావలో నీవు ఉన్నావా, తెలుసుకొనుము తెలుసుకొనుము మనసా తెలుసుకొనుము, ఇదే అనుకూల సమయము యేసువా, నీ విశ్వాస నీ విశ్వాస నావలో ఉన్నాడు. చాలు. నీ విశ్వాస నావలో యేసు ఉన్నాడా? ఉన్నాడమ్మా? ఉన్నాడా లేదా? విశ్వాస నావలో యేసు ఉన్నాడా? నిజం చెప్పండి, అబద్ధం ఆడకుండా. మన విశ్వాస నావలో ఎవరు ఉండాలి? యేసుక్రీస్తు ఉండాలి. యేసుక్రీస్తు ఉంటే మనకి భయపడము. అలాగని కష్టాలు రావు, బాధలు రావు, ఇబ్బందులు రావు అని కాదు, వస్తాయి. వచ్చినా సరే వాటిని ధైర్యంగా ఎదుర్కొంటాం. నేను చిన్నప్పటి నుండి చూస్తున్నాను, పాస్టర్ గారి గురించి చెప్పకూడదు కానీ ఇప్పుడు చెప్పాల్సి వచ్చింది. పాస్టర్ గారిని చాలా సమస్యలు ఉంటాయి, చాలా ఇబ్బందులు ఉంటాయి, కానీ ఆయన ఎప్పుడు బాధ, మా పాస్టర్ గారి ఊరికనే మళ్ళీ తెలిసిపోద్ది ఏదైనా ఉంటే. పాస్టర్ గారికి మొఖంలో చూస్తే ఆ ఏదో సంథింగ్. పాస్టర్ గారు ఎప్పుడు చూద్దామన్నా ఏమీ కనపడదు.
అలా అలాంటి వాళ్ళని మనం ఎలా తీసుకోవాలి? మాదిరిగా తీసుకోవాలి. మనకు మంచి విశ్వ ఆత్మీయ తండ్రిని ఇచ్చాడు ప్రభు. ఎందుకంటే ఆయన మనకి ఏ డబ్బులు ఇవ్వరు, ఆయన మనకి ఏ ఆస్తులు ఇవ్వరు, ఆయనకి ఏ ఇవ్వరు. కానీ ఆయన మన గురించి ప్రార్థన చేస్తారు ఎల్లప్పుడూ. నాకు బాగా తెలుసు, మీకు కూడా తెలుసు. ఉదయాన్నే లేచి ప్రార్థన చేస్తారు ప్రతి బిడ్డ కోసం. ఆయన ఆయన కుటుంబం కోసం ప్రార్థన చేసుకుంటారు, అందరి గురించి ప్రార్థన చేసుకుంటారు ఆయన. కానీ ఆయన ఎన్ని సమస్యలు ఉన్నా సరే, ఎప్పుడు చూసినా, నేను చిన్నప్పటి నుండి చూస్తాను, ఎన్ని సమస్యలున్నా సరే ఎప్పుడు కూడా ఈ సమస్య ఉంది, ఈ బాధ ఉంది అన్నట్టుగా ఉండరు. అంటే ఆయనకు ఒకటే, ఆయనే కాదు మనం కూడా నేర్చుకోవాలి. ఎన్ని సమస్యలున్నా ధైర్యంగా ఎదుర్కోవాలి, ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే మన విశ్వాస నావలో ఎవరున్నారు? యేసు ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభు వారు మన విశ్వాసంలో, మన విశ్వాసం అనే నావలో ఆయన ఉంటే మనకెందుకండి భయము? భయం ఎందుకు మనకి? ధైర్యంగా ముందుకెళ్ళాలా లేదా? ఏదో లోకంలో ఒక లోకోక్తి ఉంటది, నీట ముంచిన నువ్వే పాల ముంచిన నువ్వే అంటారు తెలుసా? నీటి నీట ముంచినా పాల ముంచినా అంటారు. అంటే మనల్ని ఉంచాలన్నా ఆయన చిత్తమే, మనల్ని తీసుకుపోవాలన్నా ఆయన చిత్తమే. అయినప్పుడు నీ చిత్తం ఏది జరగలేనప్పుడు, నువ్వు ఆయన చిత్తం మీద ఆధారపడినప్పుడు నీకెందుకంట భయము? నువ్వు ఆలోచించడం ద్వారా ఏమైనా చేయగలవా? ఆయన చిత్తాన్ని ఏమైనా మార్చగలవా? జరగవలసిన దాన్ని ఏమైనా మార్చేయగలవా? ఎవడైనా చింతించడం వలన తన ఎత్తు మూరడు ఎక్కువ చేసుకొనగలడా ఎవడైనా? ఉన్న ఎవరైనా నేను పొట్టుగా ఉన్నాను పొట్టుగా ఉన్నాను ఏడ్చుకొని ఉన్నారనుకో, తెల్లవారికి ఏమైనా పొడవవుతారా? అవరు. నల్లగా ఉన్నానని బాధపడటం వల్ల ఏమైనా తెల్లగా అయిపోతారా ఏడుస్తూ ఉండడం వల్ల? అవరు. మరి ఎందుకండి బాధపడడం? చాలా ఆశ్చర్యంగా ఉంటాయి, చాలా బుద్ధిహీనంగా ఉంటారు కొంతమంది. మొన్న ఎవరో ఒక అమ్మాయి జుట్టు ఊడిపోతుందని మేడ మీద దూకి చనిపోయిందని. జుట్టు ఊడిపోతుందని నాలుగు అంతస్తులు మూడు అంతస్తులు మేడ మీద ఊడిపోతుందని మేడ మీద దూకి చనిపోయిందని మీకు అందరూ తెలిసే ఉంటది. అమ్మాయి సాఫ్ట్వేర్ అంట, మళ్ళీ సాఫ్ట్వేర్. ఆవిడ ఏదైనా చేయగలదు డబ్బులతోనే. డాక్టర్ దగ్గరికి వెళ్ళి కాస్ట్లీ మందులు వాడి ఏమైనా చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ ఏంటంటే బుద్ధిహీనత, బుద్ధిహీనత మన హృదయంలో ఉన్నప్పుడు ఏమేమి పనిచేయదు అంటే బుర్ర పనిచేయదు. మనం బుద్ధిహీనులుగా ఉండిపోతాం. కానీ యేసుక్రీస్తు నీ హృదయంలో ఉంటే, నీ నావలో ఉంటే ధైర్యంగా ఉంటాం. మనం ధైర్యంగా ఉండాలి. అల్ప విశ్వాసులుగా మనము ఉండకూడదండి. ప్రతి ఒక్కరు పరీక్షించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా నేను ఎలా ఉంటున్నాను, నేను విశ్వాసిగా ఉంటున్నానా, అల్ప విశ్వాసిగా ఉంటున్నానా? ముగించుకుందాం. దయచేసి అందరూ అలాగే తలలు వంచుకొని, మోకరించి తలలు వంచుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం.